హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కొంచెం లేట్ అయిపోయిందండి లేచే లోపల, హడావిడిగా ఉంది. కూరగాయలు అయితే ఏం లేవండి ఇంట్లో, అసలు టమోటాలు కూడా లేవు. కూరగాయలు కోసం చాలా టెన్షన్ పడ్డాను. అయినా కూరగాయలు అయితే ఏం దొరకలేదు నాకు. రోజు ఈవినింగే తీసి పెట్టుకుంటానండి. పక్కనేనండి కూరగాయల అంగడి, అక్కడికి వెళ్ళి తీసుకోవటానికి కూడా మర్చిపోయానండి నేను అసలు. అందుకని ఈరోజైతే చాలా ఇబ్బంది పడ్డాను నేను, కూరగాయలు ఏం లేవని చెప్పి. మా పాపకి ఏం చేసావు సిరి అని అడిగితే, సరేలే మా పచ్చడి ఉంది కదా, చింతకాయ పచ్చడి దంచానండి నిన్న, అది ఉంది కదా, ఒక ఎగ్గు ఆమ్లెట్ అయినా ఉడకబెట్టి అయినా ఇవ్వమనింది. ఏ త్వరగా అయిపోతే అది అయిపోద్దిలే అని చెప్పి ఆమ్లెట్కి రెడీ చేశాను. ఒక ఎగ్ మళ్ళా గిన్నెలో పెట్టి ఒక ఎగ్గే పెట్టానండి, త్వరగా ఉడికిపోతుందండి. త్వర త్వరగా చేస్తున్నాను. ఇలాగ మీకు ఎప్పుడైనా జరుగుంటే కామెంట్ చేయండి. చూడండి ఈ ఆనియన్ అన్నీ ఈసారి తెచ్చిన ఆనియన్స్ అన్నీ ఇలాగా బ్లాక్గా ఎందోగా ఉన్నాయండి. అన్నీ ఆనియన్స్ అన్నీ టూ కేజీస్ తెచ్చాడు ఆనియన్స్, అన్నీ అలాగే ఉన్నాయండి. అసలు లోపల రెండు పొరలు తీస్తే కానీ బాగా రావట్లేదండి, అంత బాగా కొంచెం కష్టంగా వాష్ చేయాల్సి వస్తుంది. అలా లేకుండా మామూలుగా ఉంటే ఆనియన్స్ ఊరిని అలాగా వాటర్లో వేసి అలా కడిగేసి గబగబా కట్ చేసేయొచ్చండి. బాగా ఎక్కువ రుద్దితే కానీ పోలేదండి, ఆ బ్లాక్ బ్లాక్గా ఉందండి అంతా. ఎప్పుడు ఎక్కువ సార్లు అయితే ఉండదండి, ఎక్కడో ఒక ఆనియన్ అయితే అలాగా అనిపిస్తుంది. ఈసారి అయితే ఎక్కువ ఆనియన్స్ అన్నీ అలాగే ఉన్నాయండి. త్వర త్వరగా ఆనియన్స్ అయితే కట్ చేశానండి. త్వరగా కట్ చేయటంలో మళ్ళీ ఏళ్ళు ఎక్కడ కట్ చేసుకుంటానా అని చూస్తున్నాను. ఈ మధ్యలో మా పాప అయితే టైం అయిపోయింది టైం అయిపోయింది కానీ మమ్మీ నీ వీడియోలో నువ్వు నువ్వు టైం అయిపోతే మళ్ళీ వీడియోలు అంటా ఉన్నావు అంటూ అరుస్తూ ఉంది. త్వరగా అయిపోయిందిలే అమ్మ అయిపోయిందిలే అమ్మ అంటూ ఉన్నాను. అలాగే ఆనియన్ కట్ చేశానండి. మీకు ఎప్పుడైనా ఇలా జరుగుందా అండి చెప్పండి. నాకైతే ఎప్పుడు లేదండి, త్వరగానే లేస్తాను. ఉదయాన్నే ఫోర్కి ముందే లేస్తాను ఒక్కోసారి, లేదంటే ఫోర్ తర్వాత ఫోర్ థర్టీ లోపలే లేసేస్తాను. ఈరోజు అయితే నాకు ఫైవ్ థర్టీ అయిపోయిందండి. ఫైవ్ కల్లా లేసాను. మళ్ళీ అటు ఇటు లేద్దాంలే అని పడుకుంటా ఉన్నాను. రాత్రి లైవ్ చేశాం కదండి, లైవ్లో కూడా కొంచెం లేట్ అయింది. లైవ్ అయిపోయేసరికి లేటుగా పెట్టానండి లైవ్. అందుకని కొంచెం వన్ అవర్ పెట్టాలి కదా లైవ్ పెడితే అని వన్ అవర్ అయింది దాకుండేనండి. దానికి అక్కడ కూడా కొంచెం లేట్ అయిపోయింది. అందుకని రాత్రి పనులన్నీ ఆగిపోయాయండి. అసలు కూరగాయలు ఉన్నాయా లేవా అనే ఆలోచన కూడా లేకుండా ఉండేను. ఉదయాన్నే లేస్తేనే పనులన్నీ చక్క చక్క అయిపోతాయండి, అస్సలు బ్యాలెన్స్ ఉండవు. నాకు సిక్స్ కల్లా పూజ అయిపోతుంది, ఇంట్లో పనులన్నీ అయిపోతాయండి. తర్వాత సిక్స్ కల్లా నేను వంటకాడికి వెళ్ళి స్టార్ట్ చేసేస్తాను. టిఫను అన్నీ త్వరగానే అయిపోతాయి. కానీ ఫైవ్ థర్టీకి లేస్తే ఏం పనులు అవుతాయి చెప్పండి మీరు. అంత టెన్షన్ అండి, ఏం చేయాలి ఏం పెట్టాలి ఏం చేయాలంటే అంత టెన్షన్ పడిపోయాను నేను. ఇలా ఎప్పుడూ జరగలేదండి, ఇదే ఫస్ట్ టైము మీతో షేర్ చేసుకున్నామని చెప్పి పెట్టానండి వీడియో.
రాత్రి లైవ్ పెట్టాను కదా, అందరూ నాకు సపోర్ట్ చేశారండి. పేరు పేరున అందరికీ చాలా thanks అండి. లైవ్కి అందరూ వస్తున్నారు, నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారండి. వాచింగ్ అవర్ అయితే వెనక్కి వెళ్తూ ఉందండి నాది, అందుకని లైవ్ రోజు పెట్టాలని అనుకుంటున్నాను. అదిగోండి ఇక చింతకాయ పచ్చడి కదండి, ఆ చింతకాయ పచ్చడి కలిపేసి అవునా పెట్టేసాను నేను ఒక ఎగ్గు. ఈ వేడి వేడిగా ఉందండి రైస్ కూడా, అందుకని రైస్లో కొంచెం వాటర్ వేసి చల్లారుతుంది కదండి, చల్లారిందాక టైం లేదని చెప్పేసి వేడి వేడి రైస్లో వాటర్ వేస్తానండి. అంటే కొంచెం చల్లారుతుందండి, అందుకని తర్వాత వేడి అన్నంలో పెరుగు వేయకూడదు కదా, అందుకని అన్నము చల్లార్చుకొని తర్వాత వేస్తాను. వేడి అన్నంలో పెరుగు అయితే నేను ఎప్పుడు వేయనండి, అలవాట్లేదు. అలాగా పెరుగు కప్పు ఏమంటే షాప్లోదండి, పెరుగు, పాలు, టీలు, కాఫీలు అలాంటివి ఏమీ మాకు అలవాట్లేదు. తర్వాత పాపకు పెట్టించేసానండి, జడేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అమ్మయ్య అనిపించిందండి. ఈరోజు టిఫిన్ కూడా చేయలేదండి, బయట తెప్పించానండి టిఫిన్ కూడా. అమ్మమ్మ వాళ్ళకి కూడా బయట తెప్పించుకోమని చెప్పాలి, చెప్పలేదండి నేను. నేనన్నా తెచ్చివ్వాలి, లేదంటే వాళ్ళకన్నా చెప్పాలి తెచ్చుకోమని. చూడండి బయటకు వెళ్ళి తెచ్చారండి. చూడండి ఎలా ఉన్నాయి. నాకైతే ఎక్కువ బయట టిఫిన్ ఎక్కువ తెప్పించుకోము, కానీ తెప్పించుకున్నా తినాలనిపించదండి, నాకు ఎందోగా ఉంటుంది బయట టిఫిను. ఆ బోండాలు చూడండి ఎలా ఉన్నాయి. ఆ బోండాలు అయితే లోపల పిండి పిండిగానే ఉంటాయి, పైనేమో నల్లగా ఎర్రగా కాలిపోయి ఉంటాయండి. నాకు అస్సలు నచ్చదు. మామయ్య ఏమో దోశ తెచ్చుకున్నాడు, నాకు దోశ బోండా తెచ్చాడండి. ఇంకా మిరప్పొడి కూడా తెచ్చారండి, ఇంట్లో నిండుకుందండి మిరప్పొడి, అందుకని మిరప్పొడి తెచ్చారండి. ఎంత లోపల లేట్ అయిపోద్దేమో, కోడిగుడ్డు ఆమ్లెట్లకు కూడా లేదే ఎలాగా అని చెప్పి పక్కన షాప్కి వెళ్ళి కొంచెం మిరప్పొడి ప్యాకెట్ తెచ్చానండి, ఒక ప్యాకెట్. అది డబ్బాలో వేసాను చూడండి. ఎప్పుడు మిరపకాయలు ఒక కేజీ తీసుకొని ఎండబెట్టుకొని తొడియాలు ఒలుచుకొని ఆడించుకుంటే ఎక్కువ రోజులు వస్తుందండి, బాగా కూడా ఉంటుంది. ఈ బయట తెచ్చే మిరప్పొడి ఆడిచ్చింది వాళ్ళు ఏంటంటే నెంబరకాయలు ఆడిస్తారండి. మనమైతే నాటుకాయలు నెంబరకాయలు రెండు మిక్సింగ్ చేసుకొని మేమైతే ఆడించుకుంటామండి. చాలామంది ఎందెందో మసాలాలు కూడా వేస్తారు, నేనేం మసాలాలు వేయనండి, ఉట్టి ఎండుమిరపకాయలే బాగా ఎండబెట్టి తొడియాలు ఒలిచి చేస్తాను. ఇదండి ఇది ప్యాకెట్ మిరప్పొడి అండి, అది అదొక ఎర్రగా ఉంది అది. ఇదేమంటే మిల్ల దగ్గర తెచ్చిందండి, ఇది కొంచెం ఇలాగుంది ఎక్కువ. ఇదే ఈసారి ప్రతిసారి కొన్నిసార్లు నుంచి కొన్ని రోజుల నుంచి ఇదే తెచ్చుకుంటున్నామండి, ఆడిచ్చిందేను. మామూలుగా మిరపకాయలు అయితే ఆడిట్లేదు. ఇదైతే కాల కేజీ మిరప్పొడి అండి, వంద రూపాయలు అయిందండి కాల కేజీ మిరప్పొడి. ఎన్ని రోజులు వస్తుంది మీకైతే కామెంట్ చేయండి.
చూడండి ఉదయాన్నే
చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే లేకపోవడం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డాను నేను. అందుకని రేపు నుంచి ఖచ్చితంగా అలారం పెట్టుకొని మరి ఉదయాన్నే లేయాలి.
అలారం ఉదయాన్నే అమ్మో, లేకపోతే
లేకపోతే నా వల్ల కాదు బాబోయ్, ఎటు పరిగాలి టెన్షన్.
అమ్మో, వద్దు. రేపు నుంచి మార్నింగే అలారం
రేపు నుంచి మార్నింగే అలారం పెట్టుకొని మరీ లేయాలి.
Okay, thank you for watching Venkat don. Bye అండి అందరికీ.